నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు కూడా ఇంకొక డైలీ వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మా గార్డెన్లో నేను బచ్చల కూర అయితే పెంచాను. ఆల్మోస్ట్ 15 డేస్ are 1 month అవుతుంది అనుకుంటా. 1 మంత్కి ఒక్కసారి ఇట్లా మా ఇద్దరికి సరిపోయేంత బచ్చల కూర వస్తుందండి. ఇది బెంగళూరు బచ్చలి అంటారు కదా, అది పెట్టేసి 1 ఇయర్ దాటింది. సో మాకు సరిపోయేంత బచ్చల కూర ఎప్పుడు ఫ్రెష్గా వస్తుందన్నమాట కర్రీ చేసుకోవడానికి. సో ఈరోజు మార్నింగ్ చూడగానే అరే భలే ఉందిగా ఫ్రెష్గా అని చెప్పేసి కట్ చేశాను కర్రీ చేద్దామని. సో బాగుందండి ఇది. మనకి ఇట్లా అపార్ట్మెంట్స్లో అట్లా పెంచుకోవడానికి మామూలుగా తీగలాగా పారే బచ్చల కూర అయితే అది మనం అపార్ట్మెంట్స్లో హ్యాండిల్ చేయడం అంటే కొంచెం కష్టం కదా. ఇదైతే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు. ఇంట్లో ఒక వేస్ట్ బకెట్ ఉంటే అది పడేయకుండా దాంట్లో కొంచెం మట్టి వేసేసి పెట్టేశాను. అసలు కొన్ని వాటర్ వేస్తే చాలండి, ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు దీనికి. మంచిగా న్యాచురల్గా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎంతైనా మన తోటలో పండించుకున్నది ఏదైనా కూడా ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది అసలు. పాలకూర కానీ బచ్చల కూర కానీ ఇలాంటివి వేరే వేరే కూరగాయలు అంటే నాకున్న స్పేస్లో నేను పండించలేను, కానీ పాలకూర ప్లస్ బచ్చల కూర మాత్రం ఎప్పుడు మనకు వస్తూనే ఉంటాయి. సో దీంతో పచ్చడి చేసుకున్నా బాగుంటుంది, లేదంటే పప్పులోకి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. సో ఈ కర్రీ చేద్దామని చెప్పేసి కట్ చేసిన తర్వాత అప్పుడు నాకు బచ్చల కూర వద్దు అని చెప్పాడు చందు. సో ఇంకా అది కట్ చేసేసి పీసెస్ లాగా చేసుకొని కొంచెం తడిపోయే వరకు బయట పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. సో ఇది కాకుండా వేరే కర్రీస్ అయితే చేశాను. ఇంకా నేను ఏమేమి ప్రిపేర్ చేశాను అనేది కూడా షేర్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ రెసిపీస్ అంతా కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో. సో మార్నింగ్ ఒక ప్రోడక్ట్ రిటర్న్ చేయడానికి వెళ్ళానండి. సో వెళ్ళేటప్పుడు ఏం చేశానంటే ఇంట్లో ఆనియన్ ర్యాక్ ఒకటి తీసుకున్నాను. నేను రివ్యూ చేశాను కదా మీకు, అమెజాన్ నుంచే తీసుకున్నాను. సో అది 4 ర్యాక్స్ ఉన్నటువంటి స్టాండ్ అనమాట. నా షెల్ఫ్లో అంటే స్టవ్ కింద ర్యాక్ ఉంది కదా, దాంట్లో ఓన్లీ 3 ర్యాక్స్ మాత్రమే పడుతున్నాయి, ఇంకొకటి ఎక్స్ట్రాగా వేస్ట్ అయిపోతుంది. సో దానికి వచ్చినటువంటి రాడ్స్ని ఇట్లా వెల్డింగ్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడికి తీసుకొచ్చేసి కట్ చేయించాను. ఎందుకు బయటకు వచ్చానంటే యాక్చువల్లీ ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్కి కొలాబరేషన్ చేసుండే. సో వాళ్ళు ఒక ప్రోడక్ట్ పంపించబోయి నాకు ఇంకొక ప్రోడక్ట్ అయితే సెండ్ చేశారు. సో వాళ్ళు రిటర్న్ పెట్టుకుంటే అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవ్వడం అట్లా కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో వాళ్ళకి రిటర్న్ పీరియడ్ కూడా అయిపోయేలా ఉంది, అక్క ప్లీజ్ రిటర్న్ చేసేరా అది అంటే ఇంకా సర్లే అని చెప్పేసి నేనే డిటీడీసీకి వెళ్ళి రిటర్న్ చేసేసి వస్తూ ఉన్నప్పుడు ఇది చేపించానమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ వర్క్ చేపించాలి చేపించాలని, మొత్తానికి ఈరోజు అయితే ఫినిష్ అయిపోయింది. 100 రూపీస్ తీసుకొని ఆ రాడ్స్ అన్నీ కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేశారు. మీకు చూపిస్తాను ఆనియన్ స్టాండ్ది. ఇదిగోండి ఈ స్టాండే అనమాట. 4 స్టెప్స్ వచ్చాయి, అన్నీ ఈక్వల్ సైజెస్లో కట్ చేపించేసరికి ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఒక్క ర్యాక్ కూడా వేస్ట్ అవ్వకుండా అన్నీ యూటిలైజ్ చేసుకోవచ్చు. సో ఒకటి ఎక్స్ట్రాగా ఉంటే ఏదైనా వెజిటబుల్స్, ఆనియన్స్, పొటాటోస్ ఏదో ఒకటి పెట్టొచ్చు కదా అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేశాను. ఇది అమెజాన్లో తీసుకున్నప్పుడు 450 రూపీస్ ఏమో పడిందండి. ఓకే, ప్రైస్కి వర్త్ఫుల్ అనిపించింది నాకైతే, బాగుంటుంది. మనం మన డ్రెస్సింగ్ టేబుల్ పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే ఆఫీస్ రూమ్లో పెట్టుకోవడానికి, ఇట్లా కిచెన్లోకి మల్టీపర్పస్గా వాడుకోవచ్చు దీన్ని. సో మొత్తానికి ఇక్కడ ప్లేస్ చేశాను, ఇప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. మీలో ఎవరికైనా ఈ ర్యాక్ లింక్ కావాలి అంటే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. సో పక్కన 2 మల్టీ కలర్ స్టోరేజ్ సిస్టమ్స్ ఉన్నాయి చూసారా. ఇది ఒకటి బెడ్రూమ్లో ఉండేది చిన్న సైజ్ది. సో అది కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేశాను. బెడ్రూమ్లోకి చాలా పెద్దది తీసుకున్నాను. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశానండి.
ఈ రెసిపీ నిన్న షేర్ చేశాను కూడా మీతోని. పాస్తాతోని దద్దోజనం చేశాను, అద్భుతంగా వచ్చింది. పేరు మాత్రం కొంచెం వియర్డ్గా ఉంది పాస్తా దద్దోజనం అని, కానీ టేస్ట్ మాత్రం అసలు అమృతం అండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి చందుకి ఇచ్చేసి వచ్చేసాను. ఈ ఫుల్ రెసిపీ కావాలి అంటే నిన్నటి వీడియోలో షేర్ చేశాను, చెక్అవుట్ చేసేయండి. సో ఆ తర్వాత మల్బరీస్ తీసుకొచ్చాము మొన్న. ఇక్కడ సిగ్నల్ దగ్గర ఆగితే సేల్ చేస్తున్నారు సిగ్నల్ దగ్గర, ఇట్లా బాక్సెస్లో పట్టుకొని వచ్చి భలే కలర్ఫుల్గా బాగున్నాయి అనిపించింది. 200 రూపీస్కి 3 బాక్సెస్ ఇచ్చారండి. సో ఆ 3 బాక్సెస్ మల్బరీ మాకు ఇంత మాత్రం జ్యూస్ అయితే అయింది. అందులో కొన్ని చాలా వరకు పాడైపోయి ఉన్నాయి, అవన్నీ తీసేయగా ఇన్ని వచ్చాయన్నమాట. వీటితోని ఇట్లా బ్లెండర్ పెట్టేసి బ్లెండ్ చేసేసాను. 2 గ్లాసెస్ జ్యూస్ అయితే వచ్చేసింది. చందు సగం నేను సగం తాగేసాం. ఆ తర్వాత ఇంకా మార్నింగ్ టైంలోనే నేను లంచ్ కోసం కూడా రెసిపీస్ అన్నీ చేసేసుకుంటాను. మళ్ళీ లంచ్ కోసం ఆఫ్టర్నూన్ వంటలు అవన్నీ కుదరవు నాకు. సో అందుకని మార్నింగే చేసేస్తాను. ఈరోజు లంచ్లోకి ఏంటి అంటే సొరకాయ కర్రీ అండ్ పెసరపప్పుతోని చారులాగా చేస్తున్నాను. యాక్చువల్గా బచ్చల కూర పప్పు చేద్దాం అనుకున్నాను, బట్ వద్దనేసరికి ఇంకా సొరకాయ కర్రీ కొంచెం చారులాగా చేస్తున్నాను అనమాట. ఇది నేను చేసే సింపుల్ పప్పు చారు, ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. సో ఫస్ట్ అయితే పప్పు కొంచెం బాయిల్ చేసుకొని పక్కన పెట్టేశాను. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకున్నాను. అలాగే ఒక 2 టమాటో పీసెస్ కూడా యాడ్ చేశాను. సో ఈ పప్పు బాగా మెత్తగా ఉడికించాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. సో అంత టైం ఎందుకని చెప్పేసి నార్మల్గా కుక్ అయ్యే వరకు ఉంచేసి తీసుకొని బ్లెండర్లో ఒక రౌండ్ బ్లెండ్ చేసేసి ఇందులో యాడ్ చేసేసాను. బ్లెండర్ నేను అసలు మామూలుగా వాడట్లేదు. నా కిచెన్లో నేను తీసుకున్న ఐటమ్స్లో అది బెస్ట్ అని చెప్తాను. ఒకటి పెప్పర్ మిల్లర్, ఇంకొకటి బ్లెండర్ విత్ చాపర్ సెట్ లాగా వచ్చేసింది. సో ఇవి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మన కిచెన్లో ఉండాలండి, మనకు వంట ఈజీ అవ్వాలంటే. పప్పు గుత్తితో మెదపాల్సిన అవసరం అదంతా లేదు, ఇంకా ఈ బ్లెండర్ ఉంటే సరిపోతుంది మనకి. ఈజీ, వాష్ చేయడం కూడా చాలా ఈజీగానే ఉంటుంది అది. సో పప్పు కూడా కొంచెం బ్లెండ్ చేసేసుకొని ఇదిగోండి యాడ్ చేసేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసి సాల్ట్ వేసాను సరిపడేంత. ఇంకా అది అలా సిమ్లో పెట్టేసాను, అది అవుతూ ఉంటుంది పక్కన. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే సొరకాయ కర్రీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసి జస్ట్ మిక్సీలో ఒక పల్స్ ఇచ్చేస్తానండి. మరీ మెత్తగా అట్లా కాకుండా ఒక పల్స్ ఇస్తాను అంతే. సో ఇప్పుడు ఆయిల్ తీసుకొని జీలకర్ర అవి ఇవి తాలింపుకు వేసుకుంటాం కదా, ఆ తర్వాత ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయల పేస్ట్ యాడ్ చేస్తాను. సేమ్ సొరకాయకి అండ్ బీరకాయకి ఇట్లాగే చేస్తాను అనమాట. మనం కర్రీ తినేటప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టాల్సిన అవసరం ఉండదు. కొంచెం పచ్చిమిర్చి కూడా తక్కువ పడుతుంది, ఇట్లా ఎక్కువగా కన్జ్యూమ్ చేయం మనము. సో అందుకని ఇట్లా చేస్తూ ఉంటాను. అండ్ పక్కన మనకి చారు రెడీ అవుతుంది, పక్కన సొరకాయ కర్రీ.
అలా వంట చేస్తూ టీవీలో న్యూస్ అంతా కవర్ చేస్తున్నానండి. ఐబొమ్మ రవి అరెస్ట్ అయ్యాడు కదా. నేను ఇంతవరకు ఐబొమ్మ వెబ్సైట్ ఓపెన్ చేసి ఒక్క మూవీ కూడా చూడలేదండి. నాలాగా ఎంతమంది ఉన్నారు ఐబొమ్మ యూజ్ చేయని వాళ్ళు? కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అంటే విన్నాను పేరు అంతే, ఐబొమ్మలో వచ్చింది అలా అని విన్నాను, కానీ ఎప్పుడూ చూడలేదనమాట. మూవీ రూల్స్లో వచ్చిన మూవీ ఒకసారి చూశాను, అది కూడా ఈటీవీలో ఉన్నప్పుడు, నైట్ షిఫ్ట్లో ఉన్నప్పుడు టైంపాస్కి చూసుండే. ఇంకా అసలు ఐబొమ్మ అయితే నేను యూజ్ చేయలేదనమాట. కానీ ఎందుకో ఐబొమ్మ రవి టాలెంట్ అంతా న్యూస్లో చెప్తుంటే అబ్బా ఇంత టాలెంటెడ్ పర్సనా, రైట్ వేలో వెళ్ళుంటే చాలా గ్రేట్ పొజిషన్లో ఉండే అతను కదా అనిపిస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాను ఆయనకు సంబంధించిన న్యూస్ అంతా కూడా నేను. సో మీరు ఐబొమ్మల మూవీ చూసారా? చూస్తే కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయింది. సొరకాయ కర్రీ అండ్ పప్పుచారు. ఇది అనమాట ఈరోజుకైతే వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.